హాయ్ అండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాట్లు ఉంటాయి వాళ్ళ టేస్ట్ని బట్టి. అలాగే సీజన్స్కి తగినట్లుగా కూడా ఆ అలవాట్లు ఇష్టాలు అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. ఎగ్జాంపుల్గా వచ్చేసి ఎండలు ఎక్కువగా ఉండేటప్పుడు ఏంటంటే కొంచెం చల్లగా ఉండే పదార్థాలని తినడానికి ఇష్టపడతాం. అలాగే కొంచెం కోల్డ్గా ఉన్న వాతావరణం ఉంటే కొంచెం మంచిగా hot foods తినడానికి ఇష్టపడతాం. కానీ ఈరోజు మేమైతే egg dosa తింటున్నాము. అది ఏ టైంలో అంటే టూ థర్టీ అవుతుంది టైము. ఈ టూ థర్టీకి సడన్గా egg dosa తినాలనే క్రేవింగ్ వస్తుందా చెప్పండి. బయట ఎండలు ఎలా ఉన్నాయో తెలుసా, అసలుకి మాడిపోతున్నారు బయటికి వెళ్ళారంటే. ఈ ఎండల్లో కూడా ఇంత egg kaaram dhosa తింటున్నారంటే గ్రేట్ అసలు. అసలు ఈ క్రేవింగ్ వచ్చింది ఎవరికో తెలుసా, మా ఆయనకి. ఎందుకు వచ్చిందేమో సడన్గా తినాలనిపించింది అని అన్నాడు. ఇంకా చేసేదేం లేక నేను కూడా దోశ వేసేసాను. కానీ తినిన తర్వాత బయట ఎండలకి మేము తీసుకున్న కారం దోశకి అయితే బగబగ మండిందనమాట మా పొట్లల్లో అయితే. ఇంకా కుండలో వాటరే మేము నార్మల్గా తీసుకునేది, కానీ ఆ కుండలో వాటర్ తాగాక కూడా ఆ మంట చల్లారలేదు. తర్వాత ఐస్ వాటర్ తీసుకొని తాగితే అప్పుడు చల్లగా ఉందన్నమాట మాకైతే గొంతులో. ఇలా హాట్ summerలో hot foods తినేవాళ్ళు, అలాగే వింటర్లో కోల్డ్కి సంబంధించిన ఫుడ్స్ తినేవాళ్ళు మీ ఇంట్లో కూడా ఎవరైనా ఉన్నారా? అయితే కమెంట్ చేసేసేయండి. అలాగే వీడియో.